జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు ఫలితాలన్నీ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. మొత్తానికి తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి భారీ మెజారిటీతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. ఇక్కడ కొన్ని విషయాలు గమనించాలి. మొదటిది, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు పరిపాలనలో ప్రధానంగా వాళ్ళు చేసినటువంటి దాష్టీకం, ఎవరు ఏమీ మాట్లాడకూడదని, అభిప్రాయం వ్యక్తం చేయకూడదని, ఆ విధంగా ఒక నియంతృత్వ పోకడతో పోవడం బట్టే ఈ రోజున వాళ్ళకి ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ మొత్తం భారతదేశంలోనే సువ్యవస్థితమైన ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. క్యాడర్ బేస్డ్గా మంచి నాయకత్వాన్ని ఇచ్చినటువంటి పార్టీగా, అన్ని వర్గాల్లో బలము కలిగిన పార్టీగా రామారావు గారు ప్రారంభించినప్పటి నుంచి వ్యవస్థాపకుడు రామారావు గారు అయినప్పటికీ ఈ మొత్తము పార్టీని నిర్మాణాత్మకంగా వ్యవస్థీకృతంగా తీర్చిదిద్దింది మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అహర్నిశలు కష్టపడటం వల్ల ఈ పార్టీని ఈ విధంగా ఒక మూడు తరాలైనా నాలుగు తరాలైనా మాది తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునేటువంటి కుటుంబాలు ఉండేటువంటి ఒక పార్టీగా, కుటుంబాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, సామాజిక వర్గాలు కావచ్చు, ఆ విధంగా నిలబడి ఉండేటువంటి ఒక సంఘటితము లేదా సువ్యవస్థితమైనటువంటి ఒక పార్టీని నిర్మాణం చేసుకోవడంలో మొదట చంద్రబాబు నాయుడు గారు విజయాన్ని సాధించారు. ఎన్నికల్లో గెలవటము, ప్రభుత్వాన్ని ఏర్పాటం అనేది తర్వాతి విషయం. అక్కడ కూడా విజయాన్ని సాధించారు. అనేక మంది అనేక రకాలుగా విశ్లేషించుకోవచ్చు. కానీ మిగతా రాజకీయ పార్టీలు ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయి, మన దేశ మన రాష్ట్రంలో ఈ పార్టీ ఎలా ఉంది అంటే ఆ విధంగా మనకు కనపడుతూ ఉన్నది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కనపడింది, గెలిచింది. తెలుగుదేశము, జనసేన, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ. ఈ రోజున ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ అటు కేంద్రం ఢిల్లీలోనూ కీలకమైన వ్యక్తిగా మారినటువంటి వారు మాత్రం కేవలము పవన్ కళ్యాణ్ గారు. బీజేపీ కేంద్ర నాయకత్వం చెవులో జోరీగలాగా చేరి చాలా గట్టి ప్రయత్నం చేసి తెలుగుదేశం పార్టీతోటి బీజేపీ పొత్తు పెట్టుకోవటంలో అనుసంధానం చేసి విజయాన్ని సాధించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎవరు ఎన్ని అనుకున్నప్పటికీ, ఎన్ని విమర్శలు చేసినప్పటికీ, ఎన్ని విధాలుగా అనగదొక్కాలనుకున్నప్పటికీ ఒక ఇరవై ఒక్క సీట్లు తీసుకుని అందులో అత్యధికంగా దాదాపు ఇరవై సీట్ల వరకు గెలిచేటువంటి ఒక చక్కటి వ్యూహము, రాజకీయ చతురత, ఒక కట్టుబాటు, కమిట్మెంట్ కనబరిచినటువంటి వ్యక్తిత్వము మనకి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిలో కనిపిస్తున్నది. అందుకని ఈ రోజున ఇటు రాష్ట్రంలో కావచ్చు, అటు కేంద్రంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కీలకమైన వ్యక్తిగా పరిణమించడం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి, అభివృద్ధికి చాలా కీలకమైనటువంటి అవసరం. అంటే ఏమంటాం, ఆ రకమైనటువంటి స్థానాన్ని వారు పొందారు. ఆ విధంగా వారు విజయాన్ని సాధించారు. సమయానుగుణంగా వాస్తవాన్ని గ్రహించి వెంటనే ప్రాంతీయ పార్టీలతో ఎక్కడికక్కడికి పొత్తు పెట్టుకోవటంలో భాగంగా బీజేపీ కూడా వెంటనే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని వాళ్ళ యొక్క పరిణతిని కూడా చాటుకుని ఆ విధంగా ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. ఇక రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, దాంట్లో సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారికి విజనరీ అనేటువంటి పేరు సార్థకమైంది. ఈరోజు నూతనమైనటువంటి హైదరాబాదు హైదరాబాదు మొదటి నుంచి అభివృద్ధి చెంది ఉన్నప్పటికీ ఆధునిక కాలంలో అత్యంత వేగంగా శరవేగంతో దూసుకుపోయేటువంటి పద్ధతిలో అక్కడ దానికి సంబంధించినటువంటి మూల స్తంభాలు వేసింది మాత్రము చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో ఏమీ సందేహం లేదు, ఎవరిని విమర్శించినప్పటికీ. ఆ విధంగా అమరావతి కూడా ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు ఉండుంటే ఈ పాటికే ఒక దానికి ఒక రూపం ఏర్పడిపోయి ఉండేది. ఏది ఏమైనప్పటికీ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ ఎన్నికల్లో వచ్చినటువంటి తీర్పు, ఇంత భారీ మెజారిటీ రావడం, అమరావతిని అక్కడే నిర్మాణం చేయండి అని ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజల యొక్క కోరిక. అందుకని వెంటనే అమరావతి నిర్మాణం చేయాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కావచ్చు, జనసేన మేనిఫెస్టోలో కావచ్చు, బీజేపీ మేనిఫెస్టోలో కావచ్చు, వాడు స్పష్టంగా పేర్కొన్నది అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి. కాబట్టి దాన్ని సమాజం ఆమోదించింది కాబట్టి దాని నిర్మాణాన్ని అటు కేంద్ర సహకారాన్ని కూడా తీసుకుంటూ చాలా వేగంగా అది పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడెక్కడైతే ఏ ఏ రంగాలు కుంటుపడిపోయినాయో, కూలబడిపోయినాయో వాటన్నింటినీ కూడా తిరిగి పునరుత్తేజం చేసి అభివృద్ధి మార్గంలోకి తీసుకుపోయేటువంటి పనిని వేగంగా మరి చేపడతారని చెప్పి మనం ఆశిద్దాం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ, అంటే ఇబ్బందులు అంటే ఏంటి, ఇట్లా ఈ కబ్జాలను లేకపోతే ఈ ఇట్లా అక్కడ గొడవలు ఇట్లా చేశారు, ఈ గ్రూపులు ఇవన్నీ ఉన్నప్పటికీ మొత్తము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సమాజంలో ఈ ఏమంటాం గొడవలు సృష్టించటం, గ్రూపులు లేకపోతే ఈ ఏమంటాం ఫ్యాక్షను, ఇటువంటి రాజకీయాలకి తెలుగుదేశం పార్టీ కొంత దూరంగా ఉండిందనేది వాస్తవం. గత ఐదు సంవత్సరాలుగా రాజకీయంగా ఏ రకమైనటువంటి పరిస్థితిని మనం చూచాం. తిరిగి మరలా దానికి సమాధానం చెప్పే పద్ధతిలో రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి అదే ధోరణితో పోకుండా గొడవలు కొట్లాటలు కాకుండా రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళకి శాపం ఉంటే చేతనైతే తిరిగి మరలా నిలబడతారు. వాళ్ళకు ఓపిక ఉంటే పనిచేసే స్వభావం ఉంటే నిలబడతారు. కేవలము మాటలు చెప్పినంత మాత్రాన, కేవలము ఏదో మసిపూసి మారే మారేడుకాయ చేసినంత మాత్రం చేత సమాజం ఏమీ స్వీకరించేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి ఇప్పుడు ఎన్నికల్లో మనకు అర్థమైంది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసుకునే ప్రభుత్వము మీరు డబుల్ ఇంజిన్ సర్కార్. అటు కేంద్రంలో కూడా ఎటు తిరిగి ఎన్డీఏ గవర్నమెంటే వస్తుంది. అక్కడ తెలుగుదేశం, జనసేన మంత్రివర్గంలో ఉంటారు, ఇక్కడ మళ్ళా బీజేపీ, జనసేన మంత్రివర్గంలో ఉంటారు. రెండు వేల పద్నాలుగు పునరావృతమైంది ఆంధ్రప్రదేశ్కి. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి చక్కగా ఆంధ్రప్రదేశ్ని పరుగులు పెట్టించాలి. మనం ఏవైతే లేవని అనుకుంటున్నామో మన సమాజము మిగతా రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు రాజధాని లేదే, పరిశ్రమలు లేవే, ఉద్యోగాలు లేవే, ఇట్లాంటి పరిస్థితి ఏది ఉందో దాన్ని అధిగమించి మనము మిగతా రాష్ట్రాలతో పోటీ పడటం కాదు, అధిగమించేటువంటి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు సాగుతాయని చెప్పి మనమందరం కూడా భావిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రాబోయే రోజుల్లో సమాజ కళ్యాణం కోసం మాత్రమే పనిచేయటం కాకుండా గత ఐదు సంవత్సరాల్లో దేవాలయాల పట్ల, హిందుత్వం పట్ల చాలా దాష్టీకం జరిగిందనేది వాస్తవం. మత మార్పిడులు పెట్టరేగిపోయినాయి, హిందుత్వం ఘోరంగా అవమానించబడ్డది, దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. ఈ రకమైనటువంటి వాతావరణం నుంచి హిందువుల యొక్క విశ్వాసాలను కాపాడే విధంగా, హిందువులను విశ్వాసంలోకి తీసుకునే విధంగా మన ప్రభుత్వము, అంటే మన అంటే రాబోయేటువంటి ప్రభుత్వము అలా ప్రవర్తిస్తుంది, అలా వ్యవహరిస్తుందని చెప్పి, వ్యవహరించాలా అని చెప్పి కూడా సలహానిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.